సాధించడమే లక్ష్యంగా దేశవ్యాప్తంగా స్వచ్ఛతా హి సేవ కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇందులో భాగంగా సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక కార్యక్రమాలు అమలు చేస్తున్నారు. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరి అందిస్తున్న ప్రత్యేక కథనం. పరిశుభ్ర భారతావనిని సాధించే లక్ష్యంతో రెండు వేల పద్నాలుగులో కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టిన స్వచ్ఛ భారత్ ఎంతో మంచి ఫలితాలనిస్తోంది. ఇందులో భాగంగా సిద్దిపేట జిల్లాలో ఈ నెల పదిహేడు నుంచి అక్టోబర్ ఒకటవ తేదీ వరకు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. గ్రామాలను బహిరంగ మల విసర్జన రహితంగా చేయడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. ఇందుకోసం మరుగుదొడ్ల నిర్మాణానికి ప్రభుత్వం సహకారం అందిస్తోంది. మరోవైపు స్వచ్ఛ భారత్లో భాగంగా సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా పలు కార్యక్రమాలను అమలు చేస్తున్నారు. చెత్త నుండి సేంద్రియ ఎరువులను తయారు చేసి విక్రయాలు కొనసాగిస్తున్నారు. పచ్చదనం వెల్లివిరిసేలా గ్రామంలో మొక్కలను నాటారు. అంతేకాదు, జాతీయ స్థాయిలో సిద్దిపేట పట్టణానికి స్వచ్ఛ భారత్ అవార్డు లభించింది. సిద్దిపేట పచ్చదనం, పరిశుభ్రతపై మహిళా సంఘాల సభ్యులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇందుకు కృషి చేసిన వారికి అభినందనలు తెలుపుతున్నారు.
స్వచ్ఛదనము అంటే మాకు తడి చెత్త, పొడి చెత్త, హానికరం చెత్త ప్రజలందరూ సహకరించడం వల్లనే మా చెత్త బండి వచ్చిందంటే ఏ రోజుకి ఏ చెత్త తీయాలనేది ప్రజలందరికీ అవగాహన కలిగింది. ఈ స్వచ్ఛదనంలో ప్రతి ఒక్కరు పాల్గొనడం జరుగుతుంది.
సిద్దిపేట జిల్లాలో చెత్త సేకరణ సమర్థవంతంగా నిర్వహించడమే కాకుండా తడి, పొడి, హానికర చెత్తలను వేరు చేయడం, పారిశుద్ధ నిర్వహణపై ప్రజల్లో చైతన్యం తేవడంలో విజయవంతమైంది. ముఖ్యంగా సిద్దిపేట పట్టణంలో సిటిజన్స్ ఫీడ్ బ్యాంక్లో అగ్రస్థానంలో నిలవడంతో జాతీయ స్థాయిలో అవార్డు వరించింది. నిత్య పర్యవేక్షణ, తడి పొడి చెత్తను వేరు చేద్దాం అని ప్రజల్లో చైతన్యం తెచ్చిన మున్సిపల్ కౌన్సిలర్స్, అధికారులు, సిబ్బంది పనితీరు కారణంగా సిద్దిపేట మున్సిపాలిటీ దేశంలో జాతీయ స్థాయిలో నిలిచింది. ఈ సందర్భంగా సిద్దిపేట మండల పంచాయతీ అధికారి లక్ష్మీప్రసాద్ మాట్లాడుతూ ప్రజల సహకారం, ప్రజాప్రతినిధుల భాగస్వామ్యంతోనే సాధ్యమైందని అధికారులు చెబుతున్నారు. పంచాయతీ కార్యదర్శి రాజు మాట్లాడుతూ జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో అవార్డుల్లో సిద్దిపేట పేరు లేకుండా ఉండదని అన్నారు. ఆ దిశగా నిత్యం కృషి చేస్తున్నట్లు తెలిపారు.
స్వచ్ఛ భారత్ అభియాన్ నుంచి స్వచ్ఛ సర్వేక్షణలో మన సిద్దిపేట ముందు స్థానంలో ఉండి దేశంలోనే ప్రప్రథమ అవార్డు పొందింది. ప్రథమ స్థానంలో నిలిచి పట్టణ పరిశుభ్రతలో మరియు ఇతర రంగాల్లో వా నీటి నీటి వసతిలో, తర్వాత రహదారులు రహదారులలో పచ్చదనం పెంపొందించడంలో అన్నిట్లలో సిద్దిపేట మొదటి స్థానంలో నిలిచి దగ్గర ఐదు ఐదు అవార్డులు పొందింది.
రెండు వేల పదిహేడులో స్వచ్ఛ భారత్ అవార్డు కింద నగదు రూపేణ లక్ష యాభై వేలు కేంద్ర ప్రభుత్వం నుంచి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా లక్ష యాభై రూపాయ లక్ష యాభై వేల అవార్డు రావడం జరిగింది. సిద్దిపేటకి ఇన్ని అవార్డులు రావడం అంటే చాలా సంతోషం.
Bureau report, Doordarshan news.